Praise the lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, జరిగినది నా వలననే జరిగెను. 1వ రాజుల గ్రంథము 12వ అధ్యాయం 24వ వచనము. ఈ ఉదయకాల సమయంలో మహోన్నతుడైనటువంటి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. జరిగినది నా వలనే జరిగెను అని. బ్రతుకులో నిరాశలన్నీ దేవుని ప్రేమ విశేషాలే. దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ముసురుకుంటున్న కారు మబ్బులను అది మహిమ రథాలుగా మార్చేస్తుంది. నీ అడుగు ఇరుకులో పడనివ్వదు. నీవెప్పుడైనా ఆలోచించావా, నీకు సంబంధించిన వాటన్నిటిలో నా బాధ్యత ఉందని? మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టుకున్నట్లే. నిన్ను శోధన ఎప్పుడు భయపెడుతుందో కూడా నేను చెప్పగలను. శత్రువు ఎప్పుడు వస్తాడో కూడా చెప్తా. ఇవన్నీ నా వలనే జరుగుతాయి. నీవు బలహీనుడివే, కానీ నా శక్తిని నీకిచ్చి నిన్ను బలపరుస్తానంటున్నాడు. నీ పక్షంగా నన్ను యుద్ధం చెయ్యనీయడంలోనే నీకు క్షేమం ఉంది. నీవు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నిటినీ జరిగిస్తుంది నేనే. నేను నీ కోసం నిర్దేశించినవి ఇవన్నీ ఎందుకో తెలుసా? నీకు విధేయతను నేర్పించడానికే. నీ పరిస్థితులన్నీ కూడా నీ ఇష్టాన్ని నెరవేరుస్తున్నాయి. కన్నీటితో వేదనతో నలిగిపోతున్నావా? నేను ఎంతో వేదన అనుభవించాను. దుఃఖం కూడా నాకు తెలుసు. ఇహలోకపు ఆదరణ కూడా నీకు సహాయపడకుండా చేశాను. ఎందుకంటే నీవు నా వైపుకు తిరగడం ద్వారా నీకు శాశ్వతమైన ఓదార్పు కలుగుతుంది. ఈరోజు దేవుడు నీ చేతిలో నూనె పాత్రను పెడుతున్నాడు. నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి, గాయపరిచే ప్రతి మాటను, నిన్ను సహనం కోల్పోయేలా చేసే ప్రతి ఆలస్యాన్ని, నీవు గమనించే ప్రతి సమయాన్ని ఆ నూనెతో అభిషేకించు. అన్నింటిలో నా కార్యం ఉంది, గమనించావనుకుంటున్నా అని దేవుడు అంటున్నాడు. నీ తండ్రికి నీ అవసరాలు తెలుసు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో నీకన్నా ముందు నీ దేవుడు వెళ్ళాడు. అది గుర్తుపెట్టుకో. నీ క్షేమానికి అదే సరైనది. దేవుని కృప మనకు సరిపోతుంది. ఆమేన్. ఇది నా వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.